వాటి మీద పోరాటం చేస్తాం వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం విజయనగరం జిల్లా మెంటాడ మండలం జగన్నాథపురం పంచాయతీ లక్ష్మీపురం గ్రామ ప్రజల బాధలు వర్ణనాతీతంగా మారాయి తుఫాన్ ప్రవాహంతో కురుస్తున్న వర్షాలకు చంపావతి నది పొంగి ప్రవహించడంతో గత వారం రోజులుగా గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి ప్రజలకు నిత్యవసర సరుకులు కూడా అందని పరిస్థితి నెలకొందని తెలిపారు ఈ తరుణంలో గ్రామానికి చెందిన మీసాల కృష్ణవేణి అనే గర్భిణీకి పురిటి నొప్పులు రావడంతో కుటుంబ సభ్యులు ఆటోలో వేరే రహదారి ద్వారా ఆసుపత్రికి తీసుకెళ్లే ప్రయత్నం చేయడంతో ఆటో బురదలో కూరుకుపోయి ఆగిపోవడంతో నానా అవస్థలు పడ్డ విజయనగరం జిల్లా మెంటాల మండలం జగన్నాథపురం పంచాయతీ లక్ష్మీపురం గ్రామంలో లక్ష్మీపురం గ్రామానికి ఆనుకొని ఉన్న చంపావతి నది రాకపోకలు వారం రోజుల నుంచి నిలిచిపోయి ఉన్నాయి కనీసం నిత్యావసర సరుకులు తేడానికి కూడా ఇటువంటి ఇరుపక్కల గ్రామానికి కూడా వెళ్ళడానికి సరైన రహదారి లేదు వెళ్ళడానికి మాకు ఇబ్బందిగా ఇబ్బందిగా కూడా ఉన్నది అదే కాకుండా గర్భిణీ స్త్రీలు ఈరోజు జరిగిన సంఘటన ఏమంటే రజకు కులకు సంబంధించిన మేసాల కృష్ణవేణి అనే అమ్మాయి ముప్పై మూడు ముప్పై ఐదు సంవత్సరాలు రెండవ కానుపు విపరీతమైన నొప్పులతో బాధపడుతున్నది కనీసం ఎటువంటి రోడ్డు మార్గం కానీ ఎటువంటి రహదారి కూడా ఇటీవల సంపవేత నదిపై వెళ్ళాలి ఇటువై ఎటువంటి రహదారి లేకపోవడం వల్ల తనని చేతుల మీదుగా మోసుకొని ఆటోలపై ఎక్కించి ఐదుగురు కుర్రోలు వెనక తోడుండి తోసుకునే పరిస్థితి మా గ్రామానికి వచ్చింది కనీసం నిత్యావసర సరుకులు కూడా బయటికి వెళ్ళి తెచ్చుకునే దుస్థితి కూడా ఎటువంటి దీనివల్ల లేదు అయినా ఇంత జరిగిన కనీసం ఏ అధికారి కూడా మా గ్రామానికి వచ్చి సందర్శించి ఇలా ఉంది ఎలా ఉంది మీ పరిస్థితి లోతట్టు ప్రాంతాలు ఎలా ఉన్నా మీకు రహదారులు లేవని ఎవరు కనీసం పట్టించుకోలేదు ఇప్పుడైనా మమ్మల్ని స్పందించి దయచేసి మా గ్రామానికి సహకారం చేస్తారని మనం పూర్తిగా ప్రార్థిస్తున్నాము పోలీసుల